అందరికీ నమస్తే. మనం రకరకాల కర్మలు చేస్తూ ఉంటాం. మరి కర్మ ఫలాసక్తి లేకుండా కర్మలను ఆచరించాలి. మరి కర్మ ఫలాసక్తి లేకుండా అంటే ఏంటర్థం? ఫలితంతో నాకు సంబంధం లేదు, కర్మ చేయడమే నా ధర్మం అనే భావంతో కర్మల్ని ఆచరించాలి. వీటినే నిష్కామ కర్మలు అంటారు. కర్తృత్వ భావన లేకుండా, కర్మ ఫలాసక్తి లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మలను నిష్కామ కర్మలు అంటారు. అంటే నేను చేస్తున్నాను ఈ పనిని అనే భావన లేకపోవడం అన్నట్టు. ఈ విధంగా కర్మలు ఆచరించాలి. మరి కర్మలు ఆచరించే విషయంలో మనం ఎలా ఉండాలి అని, మన భావనలు ఎలా ఉండాలని కృష్ణ పరమాత్మ మరి గీతలో చెప్పినటువంటి శ్లోకాన్ని తెలుసుకుందాం. భగవద్గీత 4వ అధ్యాయము 19వ శ్లోకం. యస్య సర్వే సమారంభా కామ సంకల్పవర్జితా జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధా. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వానిని జ్ఞానులు పండితుడని పేర్కొంటారు. మరి దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. కర్తృత్వ భావన లేకుండా, కర్మ ఫలాసక్తి లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మలను నిష్కామ కర్మలు అంటారు. కర్మల గురించిన కర్తృత్వం లేకపోవడం అంటే నేనే చేస్తున్నాను ఈ పనిని అనే భావం లేకపోవడం. కర్మ ఫలాసక్తి లేకపోవడం అంటే ఫలితంతో నాకు సంబంధం లేదు, కర్మ చేయడమే నా ధర్మం అనే భావంతో కర్మలు చేయడం. నిష్కామ కర్మల వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలవాడికి ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానం కరతలామలకం అవుతుంది. ఆత్మజ్ఞానం వల్ల జ్ఞానమనే అగ్ని, జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లుతుంది. నిష్కామ కర్మలు చేసేవానికి ఆగామి కర్మ అంటే ప్రస్తుతం చేస్తున్నటువంటి కర్మలు, ప్రస్తుత పని వలన సంప్రాప్తించే కర్మ ఏమీ ప్రాప్తించదు. తద్వారా సంచిత కర్మకు అంటే ముందు ముందు అనుభవించడానికి నిలువ ఉన్న కర్మకు అదనంగా ఏమీ జమ చేయబడదు. ఇక ప్రారబ్ధ కర్మ అనేది ఈ జన్మకు వచ్చే ముందు వరకు ఉన్న సంచిత కర్మలోంచి ఈ జన్మలో అనుభవించడానికి నిర్ణయించబడిన కర్మ. దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఏంటి ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ? ఫస్ట్ మనం సంచిత కర్మకి వెళ్దాం. సంచిత కర్మ అంటే ఏంటంటే మానవుడికి ఎన్నో జన్మలు ఉన్నాయి. కృష్ణ పరమాత్మ చెప్పాడు కదా, బహూనీమే వ్యతీతాని జన్మాని తవ చార్జున, అంటే నీకు నాకు ఎన్నో జన్మలు గడిచాయని. మరి ఇన్ని జన్మలుగా చేసినటువంటి కర్మల యొక్క ఫలితాలన్నీ ఒక చోట ఉంచితే అది సంచిత కర్మ. ఒక సంచి అనుకోండి. ఇన్ని జన్మలుగా చేసినటువంటి కర్మలన్నీ మన అన్ని ఒక మూటని సంచిత కర్మ అంటారు.
మరి ఈ జన్మ తీసుకోవడానికి ముందు మనము ఆ సంచితంలో నుంచి ఒక 100 ఉన్నాయి అనుకోండి, ఉదాహరణకి ఒక 5 తెచ్చుకున్నాను అనుకోండి, నేను అది 5 కర్మలు నేను అనుభవించడం తెచ్చుకున్నాను అనుకోండి, అది ప్రారబ్ధ కర్మ. సంచితంలో నుంచి ఈ జన్మలో మనం తప్పనిసరిగా అనుభవించేటువంటియే ప్రారబ్ధ కర్మలు. అవి జన్మ తీసుకోవడానికి ముందు మనం తీసుకొని వచ్చాం. అంటే అన్ని జన్మలకు సంబంధించిన కర్మల యొక్క మూట సంచిత కర్మ అయితే, ఈ జన్మలో మనం అనుభవించడానికి తెచ్చుకున్నది ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ తెచ్చుకున్నాం, మనం భూమి మీదకి వచ్చాం. మరి ఇక్కడ ఊరికే ఉంటామా? మన ఆలోచనలు పనిచేస్తున్నది కదా, మన మనసు పనిచేస్తుంది కదా. ఇక్కడ రకరకాల పనులు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ క్షణాన చేస్తున్న పనుల వల్ల మనకు సంప్రాప్తించే ఫలమే ఆగామి కర్మ. ఆగామి కర్మ అంటే ప్రస్తుత చేస్తున్న కర్మల వల్ల వచ్చే ఫలితం ఆగామి కర్మ. మరి ఈ జన్మ తీసుకోవడానికి ముందు మనం తెచ్చుకున్నటువంటి ప్రారబ్ధ కర్మ, ఇంకా అక్కడ పైన మన సంచి ఉంది, అంటే ఎన్నో జన్మలకు సంబంధించినటువంటి కర్మల సంచి, అది సంచిత కర్మ. అదే ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. మరి జ్ఞానికి ఈ ఆగామి కర్మలు ఉండవు. మరి దాంతోపాటు ఆ జ్ఞానం అనే అగ్ని వల్ల ఆ సంచితంలో ఉన్నటువంటి కర్మలన్నీ దగ్ధమవుతాయి, మరి ప్రారబ్ధ కర్మలు కూడా దగ్ధమవుతాయి. అగ్నిలో విత్తనాలు మొలకెత్తే శక్తి కోల్పోయిన విధంగానే మానవుడిలో జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లినప్పుడు సమస్త కర్మలు దగ్ధమైనందువల్ల అవి దుఃఖాన్నిచ్చే శక్తిని కోల్పోతాయి. వేరే జన్మలకు కారణమైన కర్మలు ఏవి మిగిలి ఉండవు. వర్తమాన కర్మలు ఏమీ లేకుండా, ఎందుకు లేదు? నిష్కామ కర్మ చేస్తున్నాడు కాబట్టి. వర్తమాన కర్మలు ఏమీ లేకుండా, వేరే జన్మలకు కారణమైన కర్మలు ఏమీ అంకురించకుండా ఆగామి సంచిత కర్మలన్నీ దగ్ధం చేసుకున్న వాడిని పండితుడు అని చెప్తారు జ్ఞానులు, బుధులు, విజ్ఞులు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానమనే అగ్నిలో కర్మలు దగ్ధమైపోతాయి. ఈ జ్ఞానం అనేది ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం కావాలంటే ధ్యానం చేయాలి, ధ్యాన సాధన చేయాలి. ధ్యాన సాధన ద్వారా పండాలి, పండితుడు కావాలి. మరి మనం కూడా ధ్యాన యోగ సాధన చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందినట్లయితే ఈ యొక్క ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు అనేవి దగ్ధమవుతాయి. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.